सलामी चस। गार्ड ऑटो चस। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड बगा चस। गार्ड सेंट्री कटर गार्ड विसर्जन।
పక్షాన, ప్రజల పక్షాన
తెలంగాణ భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు
గౌరవనీయులు జగిత్యాల జిల్లా కలెక్టర్ గారైన శ్రీ సత్యప్రసాద్ గారిని స్వాగత సుమాంజలు సమర్పిస్తూ, దయచేసి విచ్చేసిన వారంతా కూడా తమ తమ స్థానాల్లో.
డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులు భూభారతి భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూమిక ఈ భూత మొబైల్ ప్రధాన భాగాలు, లావాదేవీల సేవలు, సమాచార.
హలో హలో సార్, సార్ తన శ్రీనివాసరావు మాట్లాడుతున్నా సార్. ఈ విరాసత్ కోసం అప్లై చేస్తున్నా. వన్ వీక్ లోపు వన్ వీక్ లోపు ఎంక్వైరీ చేశారు, మనకు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చింది సార్. మీకు సంతోషంగా ఉంది.
ఈ రోజు మనకి ఇక్కడ భూభారతి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ పరంగా కూడా మనకి ఆనరబుల్ శాఖ మాత్యులు, రెవెన్యూ శాఖ మాత్యులు రావడం జరిగింది. భూభారతి గురించి sir, with permission I just speak one two minutes. మనకి భూభారతి చట్టం అనేది మనం తీసుకురావడం జరిగింది. మనకి గవర్నమెంట్ అనేది సబ్ క్యాబినెట్ కమిటీ ఫామ్ చేసుకొని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలన్నీ కూడా ప్రాపర్ గా ప్రిపేర్ చేసుకొని ప్రాపర్గా అంతా చూసుకొని వాటికి సంబంధించిన బెస్ట్ ప్రొవిజన్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మనకు కూడా చట్టం తీసుకొచ్చి మనకి ఏమైనా అప్డేట్స్ ఫీడ్బ్యాక్ ఉన్నాయి కూడా తీసుకొని ప్రాపర్గా భూభారతి చట్టాన్ని మొత్తం అంతా తీసుకొని ఇంతకు ముందున్న చట్టాల్లో ఏవైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా జరగకుండా ఉన్నట్టుగా కూడా మనము తీసుకోవడం రావడం జరిగింది. మనం ఇరవై మండల్స్ లో కూడా ప్రతి మండల్లో కూడా మనకి ఈ రెవెన్యూ సర్వీసులు అవన్నీ మొత్తం తొమ్మిది పది రెవెన్యూ విలేజెస్ గాను తొమ్మిది విలేజెస్ లో సుమారుగా ఎనిమిది వందల నలభై నాలుగు అప్లికేషన్స్ అవన్నీ రావడం జరిగినాయి సార్. మొత్తం two eighty two ninety eight applications సాదా బైనామావి, మిగతా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొవిజన్స్ లో వచ్చాయి సార్. ఇది కాకుండా మనకి భూభారతి చట్టంలో కూడా ఒక సమ్మరీ చెప్పడం అంటే అందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గా కూడా ఏదైతే మనకి గ్రామ రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ అనేది ఏదైతే ముందు బంద్ అయిందో అవన్నీ సాదా బైనామా అప్లికేషన్లు ఏవైతే ఇరవై ఇరవై సంవత్సరంలో వచ్చాయో సుమారుగా పది లక్షల అప్లికేషన్లు అవి కూడా మనకి చట్టంలో ప్రొవిజన్ లో పెట్టుకోవడం జరిగింది. సో ఈ విత్ డ్యూ టైం అవి కూడా మొత్తం అన్ని కూడా మనం క్లియర్ చేయబోతా ఉన్నాం. అలాగే మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ లో కానీ ఏమైనా రికార్డ్స్ లో ఏమైనా కూడా తప్పులు జరిగినా తప్పు ఒప్పులు జరిగినా కూడా ముందున్న చట్టాల్లో మనం కోర్టుకే వెళ్లాల్సి ఉంటుంది. సో ఈసారి అలా కాకుండా మనకి అపీల్ ప్రొవిజన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. తహసీల్దార్ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే ఆర్డీఓకి అండ్ కలెక్టర్ కి, ఆర్డీఓ లెవెల్లో డిసిషన్ తీసుకుంటే కలెక్టర్ అండ్ సీసీఎల్ఏ లెవెల్లో మన అపీల్ ప్రొవిజన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంత ముందు చట్టాల్లో ఏదైతే మనకి ఎంక్వైరీ ప్రొవిజన్స్ అయితే లేవో అవన్నీ కూడా తీసేసి మొత్తం ప్రాపర్ గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మాత్రమే మనం డెసిషన్ తీసుకునే సదుపాయం కూడా కల్పించుకోవడం జరిగింది భూభారతి చట్టంలో. దీనివల్ల ఏదైతే మన సక్సెషన్ మాడ్యూల్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ లో మనకి ఏదైతే గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ వస్తా ఉన్నాయో అవన్నీ కూడా మనకి భూభారతి చట్టంలో అవన్నీ రాకుండా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవడం ఇవన్నీ కూడా మనకి మొత్తం జరుగుతూ ఉన్నాయండి. సో ఇటువంటి చట్టాన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ మన పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండలంలో తీసుకొని మనకి ఏడు వందల నలభై నాలుగు అప్లికేషన్లకు మనం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వీక్ లో మనకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా మనం ఈ మండలంలో వచ్చిన ఈ విలేజ్ వచ్చిన కూడా క్లియర్ చేయబోతా ఉన్నాం. అలాగే జూన్ రెండో తారీఖు నుంచి మొత్తం జిల్లా మొత్తంలో ఉన్న మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో కూడా ఈ చట్టాన్ని పకడ్బందీగా విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మనము పకడ్బందీగా మొత్తం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సభను ముందు తీసుకెళ్లాల్సిన.
మీ అందరి ఆదరాభిమానాలతో ఎమ్మెల్యే గెలవడం, మొదటి నుంచి కూడా నా కుటుంబంతో కాంగ్రెస్ పార్టీతో ఉన్న సంబంధాలు కావచ్చు, మొదటి నుంచి విశేష అనుబంధంతో, అదేవిధంగా ఇప్పుడున్న గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు మరి మళ్ళీ ఇందిరమ్మ కాలం వస్తుంది, ఆ ప్రభుత్వం వస్తుంది, అలాంటి పాలన తీసుకొస్తామని ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో జగిత్యాలనే చదువుకున్నా కాబట్టి అప్పుడు నేను ఎయిత్ నైన్త్ క్లాస్. అప్పుడు ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపనకు అప్పటి ఇండ్ల మంత్రి స్థానిక మంత్రులు వచ్చి శంకుస్థాపన చేస్తే మా సొంత ఊర్లో అప్పుడు పాల్గొన్న అప్పటి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటి వరకు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఆ తర్వాత కొంత జరిగినా కానీ ఈ స్థాయిలో ఏనాడు కూడా జరగలేదు. మరి ఒక గృహ నిర్మాణ శాఖ మంత్రిగా, ఒక పగడ్బందీగా గౌరవ పెద్దలు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఈనాటి కార్యక్రమం భూభారతి కార్యక్రమం. గతంలో కూడా ఎన్నోసార్లు చట్టాలు వచ్చినాయి, ఆర్ఓఆర్ చట్టం కావచ్చు, ధరణి కావచ్చు, ఎన్నో లోపాలతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా సమస్యల విషయంలో చూడడం జరిగింది. అంతకుముందు కూడా మన మా నాన్న అడ్వకేట్ కాబట్టి ఇప్పుడు మాట్లాడిన మా భాస్కర్ రెడ్డి అన్న కావచ్చు, వాళ్ళందరికీ కూడా సుపరిచితులే. చాలాసార్లు చూస్తూ ఉంటే ఈ కేసులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికన్నీ ఒకటేసారి పరిష్కారం కాకపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు ఎంత కృత నిశ్చయంతో ఉన్నారో, ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో గత కొన్ని నెలలుగా వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం మీడియా ద్వారా. మరి మీరందరూ గెలిపించిన శాసనసభ్యునిగా ఈ భూభారతి చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు నాకు కూడా మద్దతు తెలిపే అవకాశం ఇచ్చినందుకు కూడా ఈ ప్రాంత ప్రజలకు, జగిత్యాల ప్రజలకు చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిన్న జగిత్యాలలో నాలుగు జిల్లాల కలెక్టర్లతోటి గౌరవ మంత్రి గారు వారు చెప్పడం కలెక్టర్లు రాసుకోవడం కాదు, కలెక్టర్లు ఏ రకంగా అయితే ఈ పైలట్ ప్రాజెక్టులు తీసుకుని మండలాలలో ప్రజల నుంచి సమస్యలు తెలుసుకున్నారో, ఒక్కొక్క జిల్లాలో ఆ మండలాల్లో గ్రామాల్లో ఎలాంటి వినతి పత్రాలు వచ్చినాయని చెప్పి దాదాపు నాలుగు గంటల పాటు వారు చెప్పింది వినుకుంటూ, మినిట్స్ నోట్ చేసుకుంటూ, వారికి తెలియని కొన్ని సలహాలు ఇచ్చుకుంటూ అంత డీప్గా అంత లోతుగా అధ్యయనం చేస్తూ వారి చట్టాన్ని తీసుకురావడానికి రేపు రూల్స్ ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని నిన్న నేను గమనించి రైతులందరి పక్షాన నేను గౌరవ మంత్రివర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి వారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మన కోసం అంత దూరం నుంచి వచ్చిండ్రు, పొద్దున్నే రెడీ అయినరు, కానీ మనకు వర్షం పడ్డది, దానివల్ల కొంత లేట్ అయింది. మరి ఎక్కువ మాట్లాడకుండా ముఖ్య మన మంత్రి గారి నోట ఎన్నో విషయాలు.
సంబంధించిన భూమిపై ఏదైతే వారికి ఉన్నటువంటి గతంలో మనకు ఏదైతే ఇబ్బంది జరుగుతుందో నెక్స్ట్ ఆర్డీఓ దగ్గర కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర కానీ కలెక్టర్ గారి దగ్గర అప్పీల్ చేసే అధికారం లేనటువంటి భూ ధరణి చట్టాన్ని పట్టుకొచ్చిండ్రు, రెవెన్యూ చట్టాన్ని. అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నేను మా వ్యక్తిగతంగా చాలామంది ఇక్కడ రైతన్నలు కానీ ఈ ప్రాంత ప్రజలకు రెండు వేల తొమ్మిది నుంచి మా మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓడినా గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నా, గతంలో గెలిచి గత రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి ఓడిపోయినా రెండోసారి కూడా నన్ను గుండెల్లో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించిండ్రు. మరి ఏదైతే మీ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి గత కొద్ది రోజుల నుంచి ఈ జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వం లోపల రెవెన్యూ అధికారులంతా కూడా ఇల్లు ఆ మండలానికి సంబంధించిన మండల తహసీల్దారుల ద్వారా వారి అప్లికేషన్ తీసుకోవడం కానీ, ఆ భూమికి సంబంధించిన సమస్యల విషయంలో కానీ, వారి ఇబ్బందుల విషయంలో కానీ నేరుగా ఆ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి చేసినటువంటి సందర్భం లోపల ఈరోజు గొప్పగా ఈరోజు ఈ మండలానికి సంబంధించిన రైతులతో నేరుగా మాట్లాడేటువంటి ఇంకా ఆ రెవెన్యూ చట్ట భూభారతి చట్టం లోపల ఇంకేమైనా వెసులుబాటు పరంగా రైతులకు మేలు చేసే విషయం లోపల నేరుగా రైతులతో మాట్లాడాలని చెప్పేసి ఈరోజు రైతు అవగాహన సదస్సు లోపల నాయకుడిగా నా దగ్గరకు వచ్చి అన్న ఇట్లా ఉన్నది అంటే నేను కూడా వారు రిక్వెస్ట్ చేసిన. పేదవాళ్ళు రూపాయి రూపాయి కష్టపడి తాతలు తండ్రుల నుంచి రూపాయి కష్టపడి ఆ భూమిని వాళ్ళు ముప్పై సంవత్సరాలు సాగు చేసుకుంటున్నారు. మొత్తం ఆ ఊరు గ్రామాన్ని ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఆ కాగితం ధరణి అనే ఒక కాగితంతో మీరు ఇబ్బంది పెడితే మంచిది కాదంటే అవన్నీ మాకు తెలియదండి, మాకు కావాల్సింది మార్కెట్ రేట్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అని డబ్బులు ఇవ్వాలని చెప్పేసేటువంటి పరిస్థితుల లోపల ఏ రోజైతే మీ భూభారతి రెవెన్యూ చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని అమలు చేసిన తర్వాత ఆ చట్టంకు ఉన్నటువంటి ఏదైతే వెసులుబాటు ఏదైతే రైతన్నులకు జరిగేటువంటి మేలు చేసే విషయంలో పట్ల ముఖ్యంగా ఒక వ్యక్తిగా లక్ష్మణ్ కుమార్గా నన్ను గుర్తుపట్టాలంటే ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు ద్వారా Adluri Laxman Kumar son of Nagaiah resident of Dharmapuri ఏ విధంగా ఆధార్ కార్డు మన జాతీయ స్థాయిలో మనల్ని గుర్తుపట్టే విధంగా భూధార్ అనే ఒక కార్డు పట్టుకొచ్చే విషయం లోపల ఆ సంకల్పం గొప్ప సంకల్పం అన్న దాంట్లో మ్యాప్ కూడా పెడుతున్నారు. దాంట్లో నేను ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేసినాను కాబట్టి పూర్తిగా ఈ చట్టాన్ని చదివినటువంటి విషయం లోపల ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది జరగకుండా ప్రక్షాళన జరిగి ఆ రైతుకు రైతు పిల్లలకు పిల్ల పిల్లలకు కూడా పూర్తి హక్కు ఉండే విధంగా ఆ రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ధర్మపురి నియోజకవర్గ ప్రజల పక్షాన రైతుల పక్షాన మనస్ఫూర్తిగా వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం లోపల మా రైతన్నులు ఎవరైనా ఈ భూభారతి చట్టం విషయంలో లోపల గత కొన్ని రోజుల నుంచి మండలంలో బుగ్గారం మండలంలో జరుగుతుంది ప్రతి గ్రామంలో. మరి ఈ చట్టం సంబంధించిన విషయంలో లోపల ఈ మండలానికి సంబంధించిన ఏదైనా ఒక రైతు ఆ మైక్ తీసుకెళ్తే వారి యొక్క అభిప్రాయాన్ని ఒక రెండు నిమిషాల లోపల ఈ చట్టంలో అభిప్రాయం చెప్తే మా బాగుంటుందని చెప్పేసి మనవి చేసుకుంటూ పెద్దలు.
ఇక మన భూభారతి ఆనాటి ధరణి, ధరణితో వచ్చిన కష్టాలు, తిప్పళ్ళు, ఇబ్బందులు, ఆనాటి దొరవారు నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం తయారు చేసింది ధరణి అయితే, ఈ భూభారతి పేదవాడి కోసం లక్షలాది మంది ప్రజల అభిప్రాయాలను సేకరించి వారి అభి అభిప్రాయాలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లోని అనేక చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతా సేకరించి అసెంబ్లీలో ఒక చట్టం రూపంలో దాన్ని ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ ప్రజలతో చర్చించి మేధావుల అనుభవాన్ని రంగరించి అద్భుతంగా తీర్చిదిద్ది దేశంలోనే ఒక రోల్ మోడల్ రెవెన్యూ చట్టం అంటే అది తెలంగాణలోని భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో అధికారులు, అనధికారులు, అనేక మంది మేధావులు తయారు చేసిన ప్రతి వ్యక్తికి ఒక చుట్టములా ఉండే మన ఈ భూభారతి చట్టం ఈనాడు తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత నెల పద్నాలుగో తారీఖు నాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అంకితం చేసిన లగాయతు మొదటి విడత పైలట్ గా రాష్ట్రంలో నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలని ప్రజల వద్దకే, రెవెన్యూ గ్రామాలకే రెవెన్యూ వ్యవస్థని ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని వారి టీముని పంపించి అప్లికేషన్తో సహా ప్రభుత్వమే రెవెన్యూ గ్రామాలకు పంపించి వారి సమస్యలని ఆ అప్లికేషన్ మీద టిక్కు పెడితే అక్కడికక్కడ పరిష్కరించేవి కొన్నుంటే, మరికొన్ని ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని పరిష్కరించేవి మరికొన్ని ఉంటే, సర్వే చేసి పరిష్కరించేవి కొన్నుంటే, ఇలా మొదట నాలుగు మండలాలలో సుమారు పదమూడు వేల అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నిటినీ జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు పరిష్కరించే బాధ్యత అధికారులకు ఇచ్చి ప్రతి అంశంలో ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా తయారు చేసిన ఈ భూభారతి చట్టము ద్వారా ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయి వరకు అధికారుల్ని అధికారాలన్నీ వికేంద్రీకరించి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, ఇందాక రైతన్నలు చెప్పినట్లు ఏ అధికారైనా తప్పు చేస్తే ఉద్దేశపూర్వకంగా రైతన్నలను ఇబ్బంది పెడితే అటువంటి అధికారుల మీద చర్య తీసుకునే అవకాశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరిచి ఈ చట్టం ద్వారా రెండో విడతగా రెండో విడతగా రాష్ట్రంలో ఇరవై ఎనిమిది మిగతా జిల్లాలలో ఇరవై ఎనిమిది మండలాలలో మన బుగ్గారం మండలాన్ని కూడా గౌరవ లక్ష్మణ సూచనల మేరకు తీసుకోవటం జరిగింది. గ్రామాలకి రెవెన్యూ వ్యవస్థను లేకుండా చేశారు. ఈ చట్టంలో సర్వేర్లతో పాటు రెవెన్యూ అధికారులను కూడా ఈ జూన్ రెండవ తారీఖు నుంచి రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారుల్ని పంపిస్తూ ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు గతంలో లాగా ఆ సంవత్సరంలో జరిగిన అమ్మకాలు కొనుగోలు అన్నింటినీ కలుపుకొని జమాబందీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసే విషయాన్ని ఈ చట్టంలో పెట్టాము. అంతేకాదు, ఇందాక సీనన్నులాగా అడిగినట్లు గతంలో వంశపారంపర్యంగా వచ్చిన భూమి మ్యూటేషన్ చేసేటప్పుడు ఒక తమ్ముడికో అన్నకో తెలియకుండా సంతకాలు పెట్టించుకుంటే రామలక్ష్మణులా ఉండాల్సిన కుటుంబం విడిపోతే అటువంటి పరిస్థితి రావద్దు అని మ్యూటేషన్ చేయటం కోసం వంశ పారంపర్యంగా వచ్చే భూములు.